హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో తడి మినపపిండితో చక్రాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ చాలా బాగుంటాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత బోలుగా ఉంటాయి, అస్సలు ఆయిల్ పీల్చవు. ఈసారి ఎప్పుడైనా మీరు చక్రాలు చేస్తే ఈ విధంగా తడి మినపపిండితో చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక కప్పు మినపగుండ్లు తీసుకోవాలి. ఈ మినపగుండ్లు ఒక గిన్నెలో పోసుకొని ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని చేత్తో బాగా కలుపుకుంటూ ఈ మినపగుండ్లుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న ఈ మినపగుండ్లు నీళ్ళన్నీ పారబోసుకొని మళ్ళీ ఈ మినపగుండ్లు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఈ మినపగుండ్లుని మూత పెట్టుకొని 2 గంటల సేపు పక్కనుంచుకోవాలండి. 2 గంటలు నానితే సరిపోతాయి, ఎక్కువసేపు నానే పని ఉండదు. ఇంకా ఇలా 2 గంటల తర్వాత ఇలా మంచిగా నానిపోయి ఉన్నాయి కదా ఈ మినపగుండ్లు. ఇప్పుడు ఇందులో నీళ్ళన్నీ వంపేసుకొని ఈ మినపగుండ్లుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ మినపగుండ్లు గ్రైండర్ వేయటం కన్నా మిక్సీ వేస్తేనే చక్రాలు చాలా బాగా వస్తాయండి. ఇందులో ఒక కప్పు నీళ్లు పోసుకొని మనము ఇడ్లీకి ఎలాగైతే మిక్సీ పట్టుకుంటామో అదే విధంగా మిక్సీ వేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా మరి లూజ్గా కాకుండా ఒకసారి వేసుకొని ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎక్కడన్నా పొలుకులు కానీ అలా ఉన్నాయేమో చూసుకొని పొలుకులేమీ లేకుండా మెత్తగా మిక్సీ వేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కొంచెం వెడల్పుగా పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకోవాలి. ఎందుకంటే ఈ గిన్నె పిండి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకోసమని. ఇప్పుడు మనం మిక్సీ వేసి పక్కనుంచుకున్న మినపపిండి ఈ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉన్నర వాము వేసుకోవాలి. మనం చక్రాలంటే కంపల్సరీ వాము వేసుకుంటాం కదండి, అదేవిధంగా వాము వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఈ కారం చూసుకొని మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను ఒక స్పూను ఉప్పు వేసాను, మీరు చూసుకుని ఉప్పు కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇందులో ఒక కప్పు బియ్యపిండి తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడే వాటర్ ఏమీ వేయకూడదండి. మనకి ఈ మినప్పిండిలో ఎంతైతే బియ్యపిండి కలుస్తుందో అంతవరకు వేసుకోవాలి. ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒక కప్పు మినపగుండ్లకి సుమారు 2.5 కప్పులు బియ్యపిండి పట్టిద్దండి. ఇలా చూసుకొని మీకు అవసరమైతే కొంచెం నీళ్లు వేసుకొని కలుపుకొని ఈ పిండిని జంతికల పిండిలాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని ఇలా సన్న రంధ్రాలు ఉన్న ప్లేట్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. అందులో మనకి జంతికల గొట్టం పెట్టుకొని మనం కలిపి ఉంచుకున్న ఈ పిండిని కొంచెంగా తీసుకొని ఇలా కొంచెం పొడవుగా రోల్లాగా చేసుకొని ఈ జంతికల గొట్టంలో పెట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత మనం తీసుకున్న ఈ జంతికల గొట్టంలో ఈ పిండిని మంచిగా చక్రంలాగా ఒత్తుకోవాలి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో చక్రంలాగా ఒత్తుకోవాలి.
స్టవ్ని మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చక్రంని రెండు వైపులా మంచిగా వేగనివ్వాలి. ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. ఎందుకంటే మినప్పిండి చక్రాలు కదా, మళ్ళీ లోపల తొందరగా వేగవన్నమాట. ఒకసారి చూసుకుంటూ ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పక్కనుంచుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే చక్రాలు చేసుకొని తీసుకోవాలి. మనకి ఇంకా తడిమిన పిండితో చక్రాలు రెడీ అయిపోయినట్టేనండి. అస్సలు ఆయిల్ పీల్చకుండా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ఇడ్లీ పిండి కోసం మినపగుండ్లు నానబెట్టుకొని పిండి మిక్సీ వేసుకుంటాం కదా, అందులో ఒక గుప్పెడు మినపిండి తీసి ఇలా చక్రాలు చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి.